అధికారంలోకి వచ్చిన 15 నెలల్లోనే ప్రజా వ్యతిరేకత పొందిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమేనని మెదక్ ఎంపీ రఘునందన్ రావు అన్నారు. ప్రధాని మోదీ నాయకత్వంలో బీజేపీ విశ్వగురువుగా ఎదుగుతుందని, ప్రపంచానికి ఏం అవసరం ఉన్నా, ఏ దేశానికి ఏం కావాల్సి ఉన్నా ఇండియాను అడుగుతున్నారని చెప్పారు. సిద్దిపేట పట్టణంలో ఏర్పాటు చేసిన ఉపాధ్యాయ పట్టభద్రుల ఎమ్మెల్సీల అభినందన సభకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీలు కొమురయ్య, అంజిరెడ్డిలతో కలిసి ఎంపీ రఘునందన్ రావు మాట్లాడారు. బీజేపీని బదనాం చేసేందుకు కేటీఆర్ తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని, కాంగ్రెస్ బీజేపీ పార్టీలు ఒకటేనని చెబుతూ ఆ భూముల వ్యవహారంలో ఒక ఎంపీ హస్తం ఉందని ఆయన చెప్పడం సిగ్గుచేటన్నారు. నిజంగా ఆధారాలు ఉంటే బయటపెట్టాలని, తప్పుడు ఆరోపణలు చేయవద్దని అన్నారు. నిజానికి బీఆర్ఎస్ కాంగ్రెస్లో అవిభక్త కవలలని, ఆ రెండు పార్టీలది ఫెవికాల్ బంధమని ఎద్దేవా చేశారు. వాజ్పేయి అద్వానీల కాలంలో కేవలం ఇద్దరు ఎంపీలు మాత్రమే ఉన్నారని అవహేళన చేసిన కాంగ్రెస్ పార్టీ నేడు దేశంలో కేవలం 3 రాష్ట్రాల్లో మాత్రమే ఉందని, కొద్ది రోజుల్లోనే ఆ రాష్ట్రాల్లో సైతం బీజేపీ అధికారంలోకి రాబోతుందన్నారు. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత సిద్దిపేట జడ్పీ చైర్మన్తో పాటు సిద్దిపేట మున్సిపాలిటీని సైతం కైవసం చేసుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. అంతకుముందు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ మల్క కొమరయ్య, పట్టభద్రుల ఎమ్మెల్సీ అంజిరెడ్డిలు మాట్లాడుతూ కాంగ్రెస్ కంచుకోటలో బీజేపీ అభ్యర్థులుగా తమను గెలిపించినందుకు ధన్యవాదాలు తెలిపారు. నిరంతరం ప్రజాక్షేత్రంలో ఉంటూ సమస్యలపై పోరాడతామన్నారు. తమ కోసం కష్టపడ్డ కార్యకర్తల కోసం వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కష్టపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు శంకర్, నరేష్, జనార్దన్, పద్మ పాల్గొన్నారు.
నేను ఇక్కడికి వచ్చి అనేక సందర్భాల్లో మాట్లాడుతున్నప్పుడు ఒక మాట చెప్పిన, మెదక్ పార్లమెంట్ సభ్యుడిగా నన్ను గెలిపించి భవిష్యత్తులో మిమ్మల్ని అందరినీ నాయకుల్ని తయారు చేస్తాం, ఖచ్చితంగా మీరందరూ వేదిక మీదకి వచ్చేందుకు ఒక మార్గం ఏర్పాటు అవుతుందని చెప్పిన. చాలా మంది నవ్వి మెదక్లో బీజేపీ ఆడ గెలుస్తుంది ఎంపీ అన్నారు, గెలిచినామా గెలవలేదా? తర్వాత ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారానికి వచ్చినప్పుడు చెప్పిన, నాకు తోడుగా కుడివైపు ఎడమవైపు ఇద్దరు ఎమ్మెల్సీలు గెలిపింది. రేపు స్థానిక సంస్థల ఎన్నికలలో పంచాయతీ దగ్గర నుంచి మొదలుకుంటే పార్లమెంట్ దాకా ఎవరుండాలి? ఎవరుండాలి? కాషాయం జెండా ఉండాలని చెప్పిన. నాకు తెలిసి ఎప్పుడు ఎన్నికలు వచ్చినా, ఏ ఎన్నికలు వచ్చినా రేపు సిద్దిపేట మున్సిపల్ చైర్మన్ గా స్టేజ్ మీద కూర్చోవాలా బీజేపీ వాళ్ళు? సిద్దిపేట మున్సిపాలిటీ వదిలే సిద్దిపేట జిల్లా పరిషత్ చైర్మన్ కూడా మనమే గెలుస్తాం.